మాట్లాడచ్చా? విజయవాడ వరద బాధితుల సహాయార్థం ఈరోజు వీకోట మార్కెట్ యార్డుకు సంబంధించినటువంటి పూల వ్యాపారులు మరియు మొబైల్ ట్రే మొబైల్ ఫోన్ ట్రేడర్స్ కావచ్చు, అదేవిధంగా ట్రాన్స్పోర్టర్స్ కావచ్చు, ముందుకు వచ్చి పదమూడు టన్నులు వెజిటబుల్స్ డొనేషన్ చేయడానికి ముందుకు రావడం అనేది జరిగింది. ముఖ్యంగా తొమ్మిది రకాలైనటువంటి కూరగాయలు ఈ వరద బాధితుల సహాయ అర్థం వాళ్ళు డొనేట్ చేయడం అనేది జరిగింది. ముఖ్యంగా పలమనేరు వ్యవసాయ మార్కెట్ కమిటీ కార్యదర్శి సంజీవ్ కుమార్ కావచ్చు, చిత్తూరు మార్కెటింగ్ శాఖ ఏడీ కావచ్చు, ఏడీ పరమేశ్వరన్ కావచ్చు, వీళ్ళు కోఆర్డినేట్ చేయడం అనేది జరిగింది. దాంతోపాటు మన స్థానిక నాయకులు రామచంద్ర నాయుడు గారు కావచ్చు, ఇంకా ఇతర నాయకులు అందరూ కూడా వీళ్ళందరూ కూడా ముందుకు వచ్చి ఈ వరద బాధితుల సహాయార్థం ఈ కార్యక్రమాన్ని పూర్తిగా కోఆర్డినేట్ చేసి ఈ ముందుకు రావడం అనేది జరిగింది. వీళ్ళందరికీ కూడా మార్కెటింగ్ శాఖ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేయడం అనేది జరుగుతుంది.